నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. హనుమాన్ చాలీసా అష్టోత్తర పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే తనయులు బొలిశెట్టి రాజేష్. తాడేపల్లిగూడెంలో కూటమి విజయం ప్రజా విజయమని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, ఎమ్మెల్యే తనయులు బొలిశెట్టి రాజేష్లు అన్నారు. రూరల్ మండలం జగన్నాథపురంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముత్యాల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆంజనేయ స్వామి ప్రత్యేక పూజలకు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, ఎమ్మెల్యే తనయులు బొలిశెట్టి రాజేష్లు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ తనయుడు బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఇంతటి ఘన విజయాన్ని అందించిన ప్రజలందరికీ ఆజన్మాంతం రుణపడి ఉంటామన్నారు. మీరు వేసిన ప్రతి ఓటు మాపై బాధ్యత పెంచిందని, మెజార్టీ పెరిగే కొద్దీ మీరు మాపై ఉంచిన నమ్మకం మరింత రెట్టింపోయిందన్నారు. ఈ ఎన్నికను ప్రతి ఒక్కరూ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇంతటి ఘన విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల తరపున కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ముందుగా హనుమాన్ చాలీసాతో పాటు అష్టోత్తర పూజా కార్యక్రమాలు పండితులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడప ప్రసాద్, నీలపాల దినేష్, పరిమి రవికుమార్, పట్నాల రాంపండు, కిలపర్తి వెంకటరావు, ఎరుబండి సతీష్, వాడపల్లి సుబ్బరాజు, బైనపాలెపు ముఖేష్, పసలపూడి రాంబాబు, ముప్పిడి రమేష్, స్నేహ పెదకాపు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మహానుభావులైనటువంటి మరి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారి జనసేన ఎమ్మెల్యే గారు అంటే శ్రీ బొలిశెట్టి శ్రీను గారి యొక్క తనయుడు శ్రీ కూటమితో విజయోత్సవం మరి ఈ యొక్క విచ్చేసినందుకు మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనసేన పార్టీ
అయినటువంటి తనయుడు రాజేష్ గారు అందరూ కూడా వచ్చారు. అలాగే బీజేపీ కార్యకర్తలు నేలపల్లి దినేష్ గారు కూడా వచ్చారు. ఇలా అందరికీ కూడా మన గ్రామం పలికి
అలాగే.
ఫోన్ తీ, ముఖం మీద పెట్టేసి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏదైతే ఇప్పుడు దాకా అందరూ ఏదైతే మాట్లాడారో వాస్తవానికి అవన్నీ మళ్ళీ నేను చెప్పడం కంటే కూడా అవన్నీ మనం నిజమని నమ్మాం కాబట్టి ఇవాళ ఎంత మంచి మెజారిటీ వచ్చింది అనేది అందరూ ఒప్పుకోవాల్సింది. ఆధిపత్యానికి పోయి ఉన్న ప్రాబ్లంని పెద్ద చేసుకోకుండా సర్దుమణిగి అందరం కూడా ఊరు డెవలప్మెంట్కి ఆలోచించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ప్రతి పార్టీ నుంచి వచ్చిన నాయకులకి, కార్యకర్తలు అందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. అలాగే ఇందాక మన సత్యనారాయణ గారు చెప్పినట్టు బాబ్జీ గారు గురించి ఆల్రెడీ పెద్ద ఆయన బుక్స్లో కూడా ఉంది. ఖచ్చితంగా వితిన్ చాలా దగ్గర సమయంలోనే ఆయనకి మీరు అన్నవన్నీ కూడా అనౌన్స్ చేసే పరిస్థితి ఉందని కూడా నాకు అర్థమవుతా ఉంది. అది కూడా ఆయనకి ఎంత తొందరగా వస్తే అంత మంచిది, నియోజకవర్గానికి అది కూడా ఒక మంచిది అవుతుందని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ ఉన్న మీ అందరూ మమ్మల్ని మేము రాగానే మాకు మీరు welcome చేసినట్టుగా చాలా అంటే భగవంతుడు మీ చేత మమ్మల్ని అలా తీసుకొచ్చినందుకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాగానే మీరు ఒక మంచి welcome ఇచ్చారు. అలాగే ఇంకేదైనా నిజంగా పనులు ఉన్నప్పటికీ మీరందరూ కూడా ఖచ్చితంగా మన ఊరు నాయకుల ద్వారా మీరు రావచ్చు. మేము ఎప్పుడూ పని చేయడానికి ముందు ఉంటాం. బొత్స శ్రీనివాస్ గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఎప్పుడూ కూడా నిరంతరం నాకంటూ తాడేపల్లిగూడెం అనే ఒక పేజీ ఉంటే, తాడేపల్లిగూడెం అనే ఒక బుక్ ఉంటే దాంట్లో నాకంటూ ఒక పేజీ ఉండాలని ఆయన కష్టపడతాడు తప్ప ఎప్పుడు స్వార్థంగా నేను ఒక ఎమ్మెల్యే అయితే ఏదో సంపాదించుకోవాలని ఆలోచన కానీ ఎప్పుడు లేదు. కాబట్టి ఆయన ఇన్ని రోజులు ఆయన సొంత డబ్బును వెచ్చేసి ఖర్చు పెట్టి కూడా ఆయన పార్టీని కానీ లేకపోతే ఆయనకున్న సైనికులు కానీ ఆయనకున్న క్యాడర్ని కానీ నిలబెట్టుకుంటే జరిగింది. సో అలాంటి వ్యక్తి మీ అందరికీ మంచి చేస్తాడు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఒక హోదాలా ఫీల్ అవడు. కాబట్టి మీ అందరికీ మేము అండగా ఉంటాం. మనకి బాబ్జీ గారు కూడా అదేవిధంగా మీ అందరికీ అండగా ఉంటారు. మేమందరం మీకు పని చేయడానికి వచ్చాం తప్ప ఏదో హోదాలు ఫీల్ అవడానికి కాదు. కానీ ఒక్కటే లాస్ట్ నా ఒక్క మాట, జనం మనల్ని ఎంత నమ్మి మనకి ఎంత అవకాశం ఇచ్చి ఇవాళ ఈ స్థాయిలో నిలబెట్టారో, మన దగ్గర తప్పు ఉంటే ఖచ్చితంగా ఇవాళ ఎవరికి అపోజిషన్ వాళ్ళకి ఏదైతే చూపించారో ఆ స్థాయికి కూడా తీసుకెళ్ళగలం అనేది ఒకసారి మనకి ప్రూవ్ చేశారు. కాబట్టి నాయకులు కానీ కార్యకర్తలు కానీ లేకపోతే మన ఎవరైనా ఏ కేడర్ అయినా సరే ఖచ్చితంగా ఆ విధంగానే ఆలోచించి పనులు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.